దొంగ ఓట్లను తొలగించారు సార్. అప్పుడు కూడా ఇదే విధానం ఉండిందండి.
ఏది నువ్వు నువ్వు వినమా?
రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు
నువ్వు కూర్చో కూర్చోని కదా ఉంది అతను నాకు తెలుసు, కూర్చోండి. sakshi paper మాట్లాడడానికి అర్హత లేదు, కూర్చోండి. I'm not going to answer for for you. You are the main culprit. Sakshi paper కూర్చోండి. నేను I don't want to comment. కూర్చోండి, దయచేసి కూర్చోండి. నానా అవన్నీ వదిలిపెట్టాయని నువ్వు కూర్చోమని అన్న sakshi paper నేను ఆన్సర్ చేయడం లేదు యాజ్ ఏ పార్టీ ప్రెసిడెంట్. కూర్చోండి. రా, నీకేం నీకు వర్తించదు. నువ్వు కావాలని ఒక పార్టీ అధ్యక్షుడు పెట్టుకున్న పేపరు ఆయన మౌత్ పీస్, నువ్వు నువ్వు కూర్చో. ఒక పార్టీ అధ్యక్షుడు నేను చెప్పాలని సమాధానం చెప్పాల్సిన పని లేదు. డెమోక్రసీ డెఫినెట్గా ఉంటుందా? కూర్చోవా. పేపర్ గురించి మాట్లాడాను కానీ నిన్ను గురించి మాట్లాడు. sakshi వైఎస్ఆర్ కాంగ్రెస్ పేపర్ గురించి నేను మాట్లాడడం లేదు ఇక్కడ.
ఓ పార్టీ పేపర్ ఓ పార్టీ పేపర్
పార్టీ పేపర్ కూర్చో, కడవాలని చెప్తాను సమాధానం చెప్పాను. నువ్వు కూర్చోమా.
నువ్వు
పరిధులు కాదు, పార్టీ పత్రిక, అవినీతి పత్రిక, పార్టీ పత్రిక. నేను సాంప్రదాయ ప్రకారం పార్టీ కాన్ఫరెన్స్ నా ఇష్టం ఇది.
కాదు రెడ్డి.
నేను బాయ్కట్ కూడా చేయొచ్చు మిమ్మల్ని. కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఆహ్వానం కూడా చేస్తానండి రేపటి నుంచి మీకు వద్దనుకుంటే. కూర్చోండి దయచేసి. నేను ఆన్సర్ చేయలే, కూర్చోన్నాను. ప్లీజ్.
మీరే ఇస్తున్నారు కదా సార్, పార్టీ పత్రిక అయినప్పుడు గవర్నమెంట్ యాడ్స్ మనమే.
ఇది అది కూడా మనం కాదు, గవర్నమెంట్ ఉందాతనంగా వెళ్ళారు కాబట్టి government is different, party is different. Party ad మీకు ఇవ్వం. నేను I'm very clear. ఎందుకంటే మాట్లాడతావు?
తెలంగాణ ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది సార్, మీరు కూడా సిట్ ఏర్పాటు చేస్తారు సార్?
చట్టపరంగా అన్నీ జరుగుతాయి. ఈ ఇదొక స్వయం ప్రతిపత్తి కలిగిన ప్రభుత్వం. We are very clear. మన సావరెన్ రైట్స్ మనం కాపాడుకుంటాం. ఒక ఇప్పుడు ఇప్పుడు కర్ణాటక తెలంగాణ అయింది, రేపు కర్ణాటక చేస్తారు, రేపు తమిళనాడు చేస్తారు, రేపు ఒరిస్సా చేస్తారు. అంటే ఏంటి మీ ఉద్దేశం? ఎవరంటే వాళ్ళు ఒక రాష్ట్ర ప్రభుత్వం పైన పెడితే వేర్ are you going? రాజ్యాంగం ఎక్కడుంది? కాబట్టి ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అనవసరంగా రాజకీయ లబ్ధి కోసం తప్పుడు పనులు చేయడం కరెక్ట్ కాదు.
ముప్పై మూడు వేల ఎకరాల రాజధాని కావాలని ప్రతిపక్ష పార్టీ రెచ్చగొడితే మీరు ఊరుకుంటారండి? నాకు అర్థమవుదు. ఎందుకు అడ్డం పడతారు రాజధానికి? మొదటిసారండి భూములు తగలబెడతారు, పంటలు తగలబెడతారు. ఇప్పుడు కూడా బుద్ధి రాలేదు. నంద్యాలలో ఓడిపోయారు, కాకినాడలో ఓడిపోయారు. ప్రతిపక్ష పార్టీలు ఇప్పుడు కూడా నేర్చుకోరు. కావాలని ఇట్లా ఇట్లాంటి పనులు చేస్తే చాలా కఠిన నిర్ణయాలు తీసుకుంటాం. కావాలని వైకాపాలు పెట్టారు ఈమెయిల్, ఆధారాలతో సహా మీకు ఇచ్చాం. మీరు ఎవరు పెట్టలా, మీ ఛానల్ మీ పేపర్లో రాయలా, ఆధారాలతో సహా చూపించాం. వరల్డ్ బ్యాంక్ వాళ్ళకి వైకాపా పార్టీ ఆఫీస్ నుంచి ఈమెయిల్ నేను, మీరు పట్టించుకోవాలా? ఇప్పుడు పట్టించుకోండి. ఇప్పుడు ఏంటి ప్రజలు కూడా తెలుసుకోలేదు. ఎందుకంటే కావాలని రెచ్చగొడతారు. ఇట్లా కులాల మధ్య చిచ్చు పెడతారు, మతాల మధ్య చిచ్చు పెడతారు, ప్రాంతాల మధ్య చిచ్చు పెడతారు. ముప్పై ఐదు వేల ఎకరాలు స్వచ్ఛందంగా వచ్చినప్పుడు, పదహారు వందల ఎకరాలు సమస్య ఉన్నప్పుడు ఇంకా ల్యాండ్ ఎక్విజిషన్ వెళ్తారు. అంటే ఆంధ్ర రాష్ట్ర రాజధాని ఆగిపోవాలండి.
వీళ్ళ కోరిక అది. ఒక పక్కనే రాజధాని జరగట్లేదు అంటారు, ఇంకో పక్కన పనులు ఆపేయమంటారు. ఎంతవరకు న్యాయం అండి ఇది? ఎందుకు ప్రతిపక్ష నేత సమాధానం చెప్పాడు దీనికి? సూటిగా అడుగుతున్నాను, ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు ఎందుకు ఆయన సమాధానం చెప్పాడు? ఒక పక్కనే చిచ్చు పెడతారు, ఆయన దొరకడు, పారిపోతాడు, అడ్రస్ ఉండదు. మళ్ళీ మూడు నెలల తర్వాత కనపడతాడు మళ్ళీ. అంటే మా మధ్య చిచ్చు పెట్టాలా, మీరు దొరకరు, మేము మా సావు మేము సావాలా. అందుకంటే మీరు రావదయా, మీరందరూ దొంగలు, గజ దొంగలు. మా రాష్ట్రాన్ని మాకు వదిలే మేము నీట్గా అభివృద్ధి చేసుకుంటాం. పది సంవత్సరాలు ఎప్పుడు జరిగిన అభివృద్ధి మేము చేస్తున్నాం. యాభై ఆంధ్ర రాష్ట్రంలో నాకు తెలుసు రెండు వేల పద్నాలుగు ఒక్క సెల్ ఫోన్ తయారవ్వాల. ఈరోజు భారతదేశంలో పది ఫోన్లు తయారవుతే రెండు ఫోన్లు ఆంధ్ర రాష్ట్రం నుంచి వస్తున్నాయి. వీళ్ళ మాట అంటే అది కూడా రానియరు. పట్టిసీమ వ్యతిరేకించారు, హంద్రీనీవారు వ్యతిరేకించారు, జిఎన్ఎస్ఎస్ వ్యతిరేకించారు, అనంతపూర్ భోగాపురం వ్యతిరేకించారు, ఇంకో పక్కన పోలవరం వ్యతిరేకిస్తారు. కియా మోటార్స్ తమిళనాడుతో పోరాడి కియా మోటార్స్ తీసుకొస్తే అక్కడ వాళ్ళ సొంత ఇన్ఛార్జ్ వెళ్ళి రైతులు రెచ్చగొడతాడు, భూములు ఇవ్వదని. రైతులు చీపో అని తిట్టి భూములు ఇచ్చారు. ఎందుకంటే చేస్తారండి? ఎంతమంది పొట్టగొడతారు మీరు? మీకు దొంగ పేపర్ దొంగ ఛానల్ ఉంది, ఇష్టరాజ్యంగా రాస్తాం, న్యాయమేనా? ఎందుకు మీరు ప్రజల్ని ఇట్లా ఇబ్బంది పెడతారు? నేను సూటిగా అడుగుతున్నా, సమాధానం చెప్పాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సి వస్తుంది.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.